నా పేరు మనోహర్ అన్న, మా జొన్నవలస గ్రామం, విజయనగరం నియోజకవర్గం. మేము జగనన్న ప్రభుత్వంలో చాలా అభివృద్ధి చెందాం. ఎందుకంటే మా కుటుంబంలో నేను ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాను. విద్యా దీవెన అనే పథకం ద్వారా నేను డిగ్రీని సులభంగా పూర్తి చేయగలుగుతున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో కూడా నాకు ఈ జగనన్న విద్యా దీవెన వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఫీజు కట్టాం. అలాగే ఈ ఈ మధ్యకాలంలో మా నాన్నకు చిన్న ఆరోగ్య సమస్య వచ్చింది. అందుకోసం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇరవై రెండు వేల రూపాయలు అడుగుతుంది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ ద్వారా అయితే జరుగుతుంది అన్నారు. అప్పుడు వెంటనే సౌబల్యంగా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని ఉచితంగా మా నాన్నకి ఆపరేషన్ చేయించగలిగాం. ఎన్నడూ లేని విధంగా మా అభివృద్ధి మా విజయనగరం అభివృద్ధి చెందింది. గత ప్రభుత్వంలో అయితే మా మా తల్లిదండ్రులు చెప్పినప్పుడు ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. ఏ పథకమైనా ఏదైనా లంచాలతో కూడి ఉండేది. అలాంటిది ఇప్పుడు మా బీసీలకు కూడా అత్యధికంగా మంచి పనులు చేస్తుంది మా జగనన్న. కావున మళ్ళీ మా నియోజకవర్గంలో స్వామన్నని మా సీఎంగా జగనన్న చూడాలని మళ్ళీ చిరకాల ఆశతో మేము ప్రార్థిస్తున్నాం.
నాకు పెన్షన్ వచ్చిందండి, పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. రై రైతు భరోసా కూడా ఇస్తున్నారండి. ఆయన పేద రోద అందరినీ కూడా ఒక కుటుంబంగా తన బిడ్డల్లాగా చూసుకుంటున్నాడు. మాలాంటి భర్త లేని వాళ్ళు ఒక తల్లిలాగా చూసుకుంటున్నారు.
మాకు అన్ని సదుపాయంగా చేస్తున్నారండి.
ఏంటి సదుపాయాలు అంటే ఏంటి ఏంటి
అంటే పథకం పథకాలు పిల్లల చదువుల్లోని కానీ ఇల్లు లేని పథకాలన్నీ బాగానే ఇస్తున్నారు.
ఇల్లు ఇల్లు పథకాలు
మళ్ళీ జగన్ గారే రావాలి. మాకు అమ్మఒడి వచ్చింది, పద్దెనిమిది వేలు వచ్చింది, పెన్షన్ వచ్చింది, ఇల్లు ఇచ్చారు. మేము అతనికి కోరుకుంటున్నాం. మాకు ఇలాంటి సదుపాయాలు అన్నీ చేస్తున్నారు.
ఇంకా ఉన్నది మెట్రో అవడమ్మ నెలకు ముప్ప మూడు వేల రూపాయలు అంతని అమ్మ.
జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందా?
ప్రస్తుతంగా ఇప్పుడు బాగానే ఉంది, సంతోషంగా ఉంది. జగన్ బాబు మళ్ళీ మాకు గెలాల, మాకు సంతోషం కూడా, బలం మాకు శక్తి, మాకు శక్తి మాకు బలం అంతే. ధైర్యం, అది ఒక ధైర్యం. తల్లిదండ్రులు పెట్టిన ధైర్యం లేదు, మా జగన్ బాబు పెడితే మాకు ధైర్యం, చల్లగా ఉంటాను, ఆరోగ్యంగా ఉంటాం, అంతే అండి ధైర్యం.
నా పేరు వెంకటలక్ష్మి అండి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి పేదోళ్ళు అన్నోళ్ళు లేరండి. డబ్బున్నోళ్ళ సంగతి ఏమో తెలియదు కానీ పేదవాడు అంటూ మాత్రం ఇబ్బంది పడలేదు ఇంతవరకును. అందరూ కూడా ముసలోళ్ళేటి, పెద్దోళ్ళేటి, చిన్నపిల్లలు చదువుకున్న పిల్లలేటి అందరూ కూడా హ్యాపీగా ఉంటున్నారు. మాకైతే ఇల్లు ఇచ్చారండి, మాకు అదే సంతోషం. ఆయనే కావాలని కోరుకుంటున్నాం. ఆయన వస్తే పేదోళ్ళు అంటూ లేరండి, పేదరికం లేదండి. ప్రతి ఒక్క ముసలోళ్ళు కూడా కొడుకు కోడలతో సంబంధం లేదు. అతను ఇచ్చిన పెన్షన్ ద్వారాగా ఎంతో కడుపు నిండా తిండి తింటూ ఆరోగ్యంగా ఉంటున్నారు.
ఈ ప్రభుత్వాన్ని అంటే ఎందుకు కోరుకుంటున్నాం, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, చదువు విద్య గట్టా బాగా పెడుతున్నారు, అమ్మఒడి వేస్తున్నారు, ఆరోగ్యశ్రీ పథకాలు బాగున్నాయి, ఇది రైతు భరోసా వస్తుంది, అన్నీ బాగున్నాయి కాబట్టి రావాలని కోరుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం జగన్ అన్నని.
మీకే సంక్షేమ పథకాలైనా అందాయా?
అంతే, రైతు భరోసా అందింది, అమ్మఒడి అందింది. అమ్మఒడి అనబట్టే కదా మాలాంటి పేదలు గట్రా పిల్లలు చదివించుకోవడానికైనా సరే, విద్య అందించడానికైనా సరే, భవిష్యత్ తరాల్లో పిల్లల్ని ఒక తరం మార్చడానికి బాగుంది కాబట్టి పంపిస్తున్నాం, బాగుందని కోరుకుంటున్నాం. జగన్ అన్న రావాలని అనుకుంటున్నాం.
అమ్మఒడి డబ్బులు వచ్చాయండి. అన్ని పథకాలు బాగున్నాయి, అన్ని సౌకర్యాలు బాగున్నాయి. మళ్ళీ మళ్ళీ రావాలి జగన్. పథకాలు అన్నీ బాగున్నాయి. రేషన్ ఇంటికి వస్తుంది, పింఛను ఇంటికి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి పడుతుంది, రుణమాఫీలు ఫీజు రియంబర్స్మెంట్, ఇల్లు స్థలాలు ఇచ్చారు, నాకు ఇల్లు స్థలం ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
అమ్మఒడి వచ్చింది పిల్లలకి, జగనన్న ఇల్లు వచ్చింది, మా మా ఆయనకి పింఛను వచ్చింది. అందువల్ల మేము చాలా బాగుపడ్డాము. మా అన్ని జగనన్నే రావాలా, జగనన్నే మాకు మాత్రం జగనన్న రావాలా, మళ్ళీ జగనన్న ఇది అవ్వాలా. జగనన్న వల్ల మేము అందరం పిల్ల జల్ల భర్త భార్య అందరమీ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
జగన్ గారు చేసిన ప్రభుత్వ కార్యక్రమాలన్నీ సంక్షేమ పథకాలు బాగా ఉన్నాయండి. ప్రస్తుతం అయితే ప్రస్తుతం కాదు, ఇప్పుడు ఎవరూ కనిపెట్టలేని విధంగా కార్యకర్తలు కానీ సచివాలయం కానీ ఎవరు కనిపెట్టలేని అది. వాలంటీర్లు ఎవరు ఇప్పటి వరకు ఎవరు కనిపెట్టలేని పరిస్థితి. వాలంటీర్ కనిపెట్టిన పరిస్థితి అంటే నిజంగా ఎక్సలెంట్, అది ఎవరు ఊహించని సంగతి. అది అది మాత్రం వాలంటీర్లు కనిపెట్టలేనిది, ఎవరు ఊహించింది. ఇంతకుముందు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి, ఎండి ఆఫీస్కి వెళ్ళి ఆ సర్టిఫికేట్ కోసం వివిధ విధాలుగా తిరిగి వారం వారాల్లో తిరిగి ఓ సర్టిఫికేట్ వారంలో తిరిగి బాధలు పడే కన్నా ఈరోజు సచివాలయంలో ఒక పాయింట్ కోసం, ఒక సర్టిఫికేట్ కోసం ఒక రోజులోనో ఒక అరగంటలోనో మనం రికమెండ్ చేసిన బతిమాలిన మన సర్టిఫికేట్ వస్తుంది. అది ఎవరు కనిపె కనిపెట్టలేని పరిస్థితి తీసుకొచ్చినంటే జగన్ అది ఆలోచనలో ఒక ఒక మైలురాయి ఇది. అది కరెక్ట్, అది అంటే ఎవరు ఊహించలేదు. అది ఆయన చెప్పిన పథకాలు కూడా ఒక పేదలకి ఇచ్చిన పథకాలు కూడా అమోహం. ఒక్కో పేద పేదోడికి ఇచ్చింది ఒక టైలర్ని ఎవరు ఊహించలేదు.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఎన్నుకుంటున్నామంటే నాకు కిడ్నీ స్టోన్స్ ఆపరేషన్ అయింది, ఉచితంగా ఆపరేషన్ అయింది, ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ అయింది. మా పాప ప్రెగ్నెంట్ అయిందంటే మా పాపకు ఉచితంగా ఆరోగ్యశ్రీ వల్ల అయింది. నాకైతే వికలాంగ పెన్షన్ వస్తుంది, మాకైతే రైతు భరోసా వస్తుంది, మాకు తర్వాత ఇల్లు ఇచ్చారు. అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి బాగానే చేస్తాడు. కా రావాలి రావాలని మళ్ళీ ఎన్ని విధాలైనా ఎన్ని సంవత్సరాలైనా జగన్మోహన్ రెడ్డి మాకు రావాలి.
నాకు రైతు రైతు భరోసా వస్తుంది, నాకు మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, మా పిల్లలకి అమ్మఒడి వస్తుంది, చెయ్యూత వస్తుంది. సూపర్. ఇప్పుడు అప్పటికన్నా బాగా ఉంది. ఇంటికి రైస్ వస్తుంది, రై వాలంటీర్ ఇంటింటికి ఆరో గంటకి మనకి అందిస్తుంది. ఇంకేంటి చెప్పండి చెప్పండి. సూపర్గా ఉంది. జగన్ వచ్చిన కానీ సూపర్ పాలన ఉంది. మళ్ళీ కావాలా, ముమ్మాట కావాలా, పది సంవత్సరాలు కావాలా? సూపర్ అండి, జగన్ అంటే సూపర్.
అమ్మఒడి వచ్చిందండి మాకు. పద్దెనిమిది వేలకు వచ్చిన వాళ్ళకి వస్తాను చాలా మందికి. ఇతను వచ్చిన తర్వాత అన్నీ బాగానే ఉన్నాయి. అందు గురించి మళ్ళీ రావాలని కోరుకుంటాను. కారణం అంటే అందరూ బాగుంది, ప్రభుత్వం బాగుంది కాబట్టి అది.
మేము జగన్తోనే మేము ఉంటున్నాం. మా జగన్ అన్న మాకు నమ్మకం. నాకు అమ్మఒడి, రైతు భరోసా, పక్కా ఇల్లు, మేము చాలా సంతోషంగా ఉన్నాం. అన్న వచ్చిన తర్వాత మాకు అన్నయ్య కావాలి. ప్రజలు కూడా చాలా దీనిగా ఉన్నారు. ఇప్పుడు మాకు ఆసరా వచ్చింది, ఆసరా రెండు లక్షలు మూడు లక్షలు వచ్చింది మాకు. నాకు నాకే వచ్చింది రెండు లక్షలు. కాబట్టి అన్నే కావాలి. ప్రజలకు కూడా అన్న చాలా ముఖ్యం. ఇప్పుడు ఇప్పుడు రాకపోతే మా ప్రజలు కూడా అన్యాయం అయిపోతారు, అసలు చాలా అన్యాయం అయిపోతారు. అందుకే జగన్ అన్నే మాకు కావాలి. జగనే, జై జగన్.